లార్డ్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలంలో శుభములు. మరి దేవుని వాక్యము చదువుకుందాము. ముఖ్యంగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. వాక్యం చదువుకుందాం. 21వ కీర్తన 2వ వచనం. అతని మనోభిష్టము నీవు సఫలం చేయుచున్నావు, అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించి ఉన్నావు. ఇక్కడ దావీదు ప్రార్థన చేస్తున్నాడు. అతని మనస్సులో కదా, అతని మనోభిష్టం నువ్వు సఫలం చేసి ఉన్నావు కదా. నీ మనసులో ఉన్నటువంటి ఆలోచన విధానాన్ని, అది దేవుని చిత్తము, దేవుని యొక్క ప్రణాళికలో ఉంటే ఖచ్చితంగా నీ ఆలోచనను సఫలపరుస్తాడు దేవుడు. కాబట్టి దేవుని బిళ్ళరా, మనము ప్రతిది కూడా మంచి మనసు కలిగి దేవుని ఆరాధించే విషయంలో కానీ, ప్రార్థించే విషయంలో కానీ దేవునికి దగ్గర అవుతే దేవుడు అద్భుతమైనటువంటి కార్యాలు జరిగిస్తాడు. కనుక ఈ ఉదయకాలంలో నీ మనోభిష్టను ఆయన సఫలపరుస్తాడు, అద్భుతమైన కార్యాలు జరిగిస్తాడు. నీవు ఆయన మీద ఆనుకోవాలి కదా. దావీదు విషయంలో ఎన్నో గొప్ప కార్యాలు కదా. నేను ఎత్తైన కొండకు నన్ను ఎక్కించమన్నాడు, కానీ దావీదును దేవుడు ఎక్కించాడు. ఇజ్రాయెల్ ప్రజలను మరి 40 సంవత్సరాలు పరిపాలించటానికి రాజుగా నియమించాడు. కనుక ఈ ఉదయకాలంలో దేవుని బిడ్డలారా, నీ మనసులో ఉన్న ఆలోచనను, తలంపులను దేవుడు ఎరిగినవాడు కనుక వాటిని దేవుని చిత్తమైతే సఫలపరిచి అద్భుతమైన కార్యం జరిగిస్తాడు. నీ కోరికను ఖచ్చితంగా తీరుస్తాడు అన్నమాట. అలాగే నీ పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన ఆయన ఆలకించి అద్భుతమైన కార్యాలు జరిగిస్తాడు. కనుక అయ్యో నా ప్రార్థన వింటున్నాడా, నా ప్రార్థన వింటలేడేంటి అన్నటువంటి ఆలోచన నీకు రాకూడదు. అవిశ్వాసము నీకు రాకూడదు. నిరీక్షణ కలిగి ఉండు. ఖచ్చితంగా దేవుడు నీ యొక్క మనోభిష్ట, నీ యొక్క ఆలోచనను సఫలపరిచి నీకు గొప్ప కార్యాలు దేవుడు జరిగిస్తాడనమాట. కాబట్టి నిరీక్షణ అనేది చాలా ప్రాముఖ్యము. కనుక నిరీక్షణ కలిగి ఉంటే అద్భుతం చేస్తాడు. ఎందుకు నా జీవితంలో ఇంకా కార్యాలు జరగట్లేదని, ఇంకా ఎందుకు నా జీవితంలో ఇలా జరుగుతుందని నువ్వు అనుకుంటున్నామే, దేవుడు ఖచ్చితంగా గొప్ప కార్యం జరిగించి అద్భుతమైన మేళ్ళ చేత నింపుతాడు, బలమైన కార్యం జరిగిస్తాడు. కాబట్టి ప్రార్థన ఈ వాగ్దానం సెలవిస్తుంది కదా, అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించి ఉన్నావు, మానక అంగీకరించి ఉన్నావు. ఖచ్చితంగా దేవుడు నీ ప్రార్థనకు జవాబు.